ఎన్టీఆర్ దేవర సినిమాతో ఈ నెల 27న ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అయ్యారు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత పాన్ ఇండియా స్థాయిలో ఎన్టీఆర్కి మంచి గుర్తింపు దక్కింది. అందుకే తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా దేవర సినిమాను నార్త్ ఇండియాలో, సౌత్ ఇండియాలోని ఇతర రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తున్నారు. దాదాపు 300 కోట్ల బడ్జెట్తో రూపొందిన దేవర సినిమా థియేట్రికల్ రైట్స్ ద్వారా దాదాపు 185 కోట్ల బిజినెస్ చేసిందని సమాచారం. ఇక సినిమా బ్రేక్ ఈవెన్ సాధించడానికి దాదాపు 200 కోట్ల షేర్ వసూలు చేయాల్సి నమోదు చేయాల్సి ఉంది. ఎన్టీఆర్, జాన్వీ కపూర్ జంటగా నటించిన దేవర సినిమా ఈ నెల 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. అంచనాలకు తగినట్లుగా దర్శకుడు కొరటాల శివ కాస్త ఎక్కువ సమయం తీసుకుని మరీ ఈ సినిమాను రూపొందించారు. సినిమాకు ప్రీ రిలీజ్ బజ్ క్రియేట్ చేయడంలో మేకర్స్ సక్సెస్ అయ్యారు. అందుకే సినిమాకు భారీ ఎత్తున ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లుగా తెలుస్తోంది. సినీ వర్గాలు, మీడియా సర్కిల్స్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం దేవర సినిమా నైజాం ఏరియాకి గాను 45 కోట్లకు అమ్ముడుపోయిందట. గతంలో ఎన్టీఆర్ నటించిన పలు సినిమాలు నైజాం ఏరియాలో భారీ వసూళ్లు నమోదు చేశాయి. కనుక ఈ సినిమా ఈజీగా 50 కోట్ల షేర్ సాధిస్తుంది అనే నమ్మకంతో అంత భారీ మొత్తానికి కొనుగోలు చేశారని తెలుస్తోంది. సీడెడ్లో ఈ సినిమా దాదాపు 22 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందట. సీడెడ్ నందమూరి ఫ్యాన్స్కి పెట్టింది పేరు. కనుక ఈ సినిమా సీడెడ్లో ఈజీగా 25 కోట్ల షేర్ను రాబట్టే అవకాశాలు ఉన్నాయని సినీ విశ్లేషకులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక కర్ణాటకలో ఈ సినిమాను భారీ ఎత్తున విడుదల చేయబోతున్నారు. అక్కడ ఈ సినిమా ఏకంగా 15 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. వైజాగ్ ఏరియాలో 12.5 కోట్లు, గోదావరి జిల్లాలో 14 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 115 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ను చేసినట్టు తెలుస్తోంది. యుఎస్లో ఈ సినిమాకి 26 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. తమిళనాడులో 6 కోట్లు, కేరళలో 50 లక్షల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. మొత్తానికి ఈ సినిమా అన్ని ఏరియాల్లో కలిపి ఏకంగా 185 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. 200 కోట్ల షేర్ వసూళ్లు చేస్తూ బ్రేక్ ఈవెన్ అవ్వనుంది. సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే 200 కోట్ల షేర్ అనేది చాలా ఈజీ అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎన్టీఆర్ లాస్ట్ మూవీ ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్డమ్ సొంతం చేసుకున్నారు. కనుక ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఎన్టీఆర్ సోలో హీరోగా నటించిన ఏ సినిమా ఇప్పటి వరకు ఈ స్థాయిలో బిజినెస్ చేయలేదు. ఓవర్సీస్తో పాటు కర్ణాటక, తమిళనాడులో భారీ టార్గెట్ ఎన్టీఆర్ ముందు ఉంది. తెలుగు రాష్ట్రాల్లో మినిమం టాక్ వస్తే ఈజీగా బ్రేక్ ఈవెన్ సాధించడం ఖాయం. నార్త్ ఇండియా, ఇతర రాష్ట్రాల పరిస్థితులు ఎలా ఉంటాయనేది వేచి చూడాలి. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ఈ సినిమా హిట్ అయితే వెంటనే దేవర పార్ట్ 2ను షురూ చేసే అవకాశాలున్నాయని తెలుస్తోంది.